పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ట్రాన్స్జెండర్ సతీష్ అలియా శివాని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ట్రాన్స్జెండర్ నుండి ఒకే ఒకరు ఉండగా గోదావరిఖని 29వ డివిజన్కు చెందిన సతీష్ అనే ఒక ట్రాన్స్జెండర్ గురువారం తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఖనిలోని సెక్ట్రా హార్ట్ స్కూల్కు పోలింగ్ బూత్కు వచ్చిన సందర్భంగా శివాని మీడియాతో మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లాలోనే ట్రాన్స్జెండర్లలో గ్రాడ్యుయేట్గా తనకు మాత్రమే ఓటు హక్కు రావడం గర్వకారణంగా ఉందని తెలిపారు. అలాగే ఓటు నమోదు చేసుకున్న గ్రాడ్యుయేట్లు అందరూ ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా ఓటును సరైన వ్యక్తికి వేసి దేశ ప్రగతిని కాపాడాలని కోరారు.
నా పేరు శివాని, నేను గోదావరిఖని 29వ డివిజన్ నుంచి మాట్లాడుతున్నాను. మేము ట్రాన్స్జెండర్లమి. పెద్దపల్లి జిల్లాలో నాకు ఒక్కదానికే ట్రాన్స్జెండర్లో ఎమ్మెల్సీ ఓటు రావడం విషయంలో చాలా గర్వకారణంగా ఉంది. అలాగే మిగతా విద్యావంతులందరూ కూడా వాళ్ళు ఎమ్మెల్సీకి అప్లై చేసుకొని ఎలాంటి ప్రలోభాలకు, మద్యము, మత్తుకు ఎలాంటి వాటికి లోను కాకుండా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని సరైన నాయకుడిని ఎన్నుకొని దేశానికి ప్రగతికి ముందడుగేస్తారని కోరుకుంటున్నాము. అలాగే మేము తెలంగాణ ఐకాన్, తెలంగాణ రాష్ట్ర ఐకాన్ ఓరుగంటి రైల గారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు మేము ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతుంది. అలాగే పెద్దపల్లి జిల్లా మోడర్న్ అవేర్నెస్ సొసైటీ జిల్లా అధ్యక్షురాలుగా నేను ఓటు హక్కును వినియోగించుకోవడానికి చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను.